ఏమని?
ఎవరిని మిమ్మల్నా?
ఆ,
ఎవరికి ఇయ్యాలంట ఆయన?
మీకు డిన్నర్ ఇస్తానంటున్నా.
మాకా?
ఆ,
మాకేం పని, నువ్వెందుకు ఇచ్చినావు అసలు ఆ మనిషికి?
ఏమో మళ్ళీ మీకు డిన్నర్ ఇవ్వాలని చెప్పి చెప్పి ఇప్పించుకున్నాడు.
ఎవరు అతనా? ఆహా, ఎవరు శేఖర్ అతనా?
బీజేపీ అధ్యక్షుడు.
బీజేపీ అధ్యక్షుడు విలేకరులకు డిన్నర్ చేయాలని తీసుకున్నాడా?
ఆ,
ఆయన మీరెందుకు ఇచ్చిండ్రు అతనికి? ఏం కథ?
ఇంకా వచ్చాడు, సరే మనం అడగలే అనుకోండి, అడిగాడు ఎందుకు అడిగి అయిపోయింది కదా ఇంకోసారి.
ఏడ అడిగిండు?
అంటే మన బండ్లు ఆ రోజు రిలీజ్ అయ్యేటప్పుడు.
రిలీజ్ చేసిండ్రా అవి?
చేసిండ్రు, రెండు బండ్లు రెడీ చేసిండ్రు. ఇంకో బండి రేపు వస్తున్నారు. ఇంకో బండి కోసం మూడు బండ్లు పట్టుకున్నారు మనం.
ఎంత వేసింది పెనాల్టీ?
ఇంకో బండికి 1,00,000 చెప్పింటే 60,000 60,000 కట్టొచ్చాం.
ఆహా, ఎవరు అతనే చెప్పిండా, మాట్లాడిండా ఏమన్నా?
ఏం మాటలే, మామూలే సార్. ఇప్పుడు మీకు తెలియదు ఏముంది, లోపల లోపల రాజకీయాలు మచ్చ చెప్తున్నారు.
అట్ట కాదు, మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముందని కదా.
అంటే మీకు డిన్నర్ ఇస్తా అంటే మీ గురించి ఇచ్చాను నేను, ఆయన గురించి అని కాదు.
చీచి, మేము అట్ట మేము డిన్నర్లకు పోయేటోళ్ళం కాదు, అట్ట మేము ఎవరికాడ ఇది చేయము.
ఓకే ఓకే సార్, సరే ఇచ్చాను ఈసారికి ఇచ్చి పెట్టండి. ఈసారి ఏమన్నా అంటే లేదని చెప్తాను.
సరే సరే, okay.
Okay okay sir, thank you sir. అదే మీరు రికార్డింగ్ పెట్టారని ఆయన నా మీద కొద్దిగా బాధపడుతున్నారు.
బాధపడుతున్నానంటే అటు చెప్పి తీసుకోవడం తప్పు కదా అతను.
అంతే అంతే, అది అదే వాస్తవం లేదు సార్, కాదని చెప్పలేను. ఇది ఒక్కసారికి ఏమని కాకండి సార్ ఆయన.
అట్ట కాదు, అతను మేము అడిగింటే మిమ్మల్ని ఏమన్నా మీరు ఇది కావాలి, మా పేరు చెప్పి వాడు తీసుకొని అసలు మేము అడిగి మా వాళ్ళు ఎవరు అడిగేటోళ్ళు కూడా లేరు, అది తప్పు కదా.
సార్ అంతే అంతే సార్. అంతే, తప్పేలేదు సార్, కాదని చెప్పలేదు. ఆయన నా మీద ఇంకా ఉత్సవాన్ని ప్రయత్నం నేను సమాధానం చెప్పలేకపోయినా ఆయన.
ఏం ఫైర్ అయితే?
ఏ సార్?
ఏమి ఫైర్ అయితే ఆయన ఫైర్ కావడానికి?
ఆహా, ఫైర్ కాదు కదా సార్, అడుగుతున్నాడు నేను డబ్బులు తీసుకున్నాను, మీ వాళ్ళ పేరు చెప్పి నేను డబ్బులు తీసుకున్నాను అంటే, లేదు లేను సార్, నేను అట్లా చెప్పలేదు, నా ఆనందంతో నేను ఇచ్చా అని చెప్పి చెప్పాను. అట్ట కూడా అంటే కూడా ఆయన వినట్లేదు అసలు. ఆయన బాధపడతాను నా మీద.
సరే సరే.
చెప్పండి సార్, ఇది ఒకసారి ఏమని కాకండి sir నా కోసం.
Okay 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 okay.
Okay okay sir.